హాయ్ అండి, బాగున్నారా? అందరికీ ఉగాది శుభాకాంక్షలు అండి. ఇవాళ అయితే ఉగాది పచ్చడి చేస్తున్నాను నేను. ఎలా చేస్తాను అన్నది మీకు చూపిస్తాను. పచ్చడిలోకి వెళ్దాం, రెడీ రండి. ఇదిగోండి వేప పువ్వు పూత ఎలా ఉంటుందండి, ఇలాగా వేప పూత ఈ కొమ్మలకి ఇది ఇలా రెడ్డుకునండి మనం ఇలా అయితే తీసుకోవాలండి. ఇవి ఇలా నిలుపుకోవాలండి. ఇది పూతని మనం ఇలా నిలుపుకుంటే ఇలా పడుతుందండి ఇందులోని. ఇదంతా నేను పొద్దుటే నేను ఇలాగా నిలిపేసి నేను తీసుకున్నానండి. ఇదంతానే ఇది పూత చెరుకు చెరుగుతానండి చూడండి. ఇలాగా ఇలా చెరుగుతుంటే చూడండి పూత రేఖ వస్తుంది చూసారా, ఇలాగా రేఖ. ఇదంతా వేసుకుండేది కదండి, ఇదంతా మొగ్గే మొగ్గ వేసుకోవాలండి. వేసుకుంటారు అది వేసుకుంటారు కానండి, రేఖ ఎక్కువ వేసుకుంటారండి, బాగుంటది. రేఖ వేసుకుంటే చేదు ఏం ఉండదండి అసలు, బాగుంటదండి. పచ్చడి అయితే టేస్ట్గా వస్తుందండి. ఇలా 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 అనుకుంటే రేఖ మొగ్గ నుంచి రేఖ ఇలా పెడుతుందండి. ఇలాగ ఇది మనకి పూత అయితే కింద రేఖ అయితే వస్తుందండి. ఇలాగా ఇలా రెండు మూడు చుట్లు చెరుక్కోవాలండి. చెరుక్కున్నాక చక్కగా అప్పుడు అంత పూత అయితే వస్తుంది, రేఖ అయితే వస్తుందండి. ఆ రేఖే మనం వేసుకోవాలి. ఇది రెండు మూడు చుట్లు అయితే ఇంకా చెరుక్కోవాలండి. ఇది ఇందులో పూత అంతా ఉంటది.
ఇదిగోండి పూత నేను చెప్పుకున్నాను కదా, ఇగో ఇలా వచ్చింది చూడండి పూత. ఇది బాగుంటుందండి పచ్చట్లోకి. ఈ మొగ్గ అండి ఇది. ఈ మొగ్గ అయితే ఇంకా నేను వేయనండి పచ్చట్లోను. ఆ పూత మళ్ళీ రెండు చుట్టూ చెరగాలండి, అది నీట్గా వస్తుంది. ఈ మొగ్గ అయితే నేను తీసేస్తున్నానండి. చూడండి ఇగో నేను ఎలా చేస్తున్నాను, రేఖ అంతా పైకి వస్తుందండి. ఇలాగా ఇలా వచ్చిన రేఖ మనం ఇలా తీసుకోవాలండి. ఇలా రెండు మూడు చుట్లు శుభ్రంగా ఇలా చెరుక్కోవాలండి. అడిగిన కువారంలాగా వస్తుందండి, అది వేయకూడదు. ఇలా ఓన్లీ రేకే వేసుకోవాలండి. ఇలాగా ఇదిగోండి ఇలా వచ్చింది కదా శుభ్రంగా. ఇందులో ఏమన్నా ఆకులు వేపాకులు అవి ఉంటాయి కదండి, చిన్నవి ఏమన్నా కాడలు లాంటివి గట్రా ఉంటే మనం ఇలా తీసేసుకుంటే అండి. చూడండి ఎంత బాగుందో పూత. ఇలా వేసుకుంటే పచ్చట్లో ఎంత టేస్ట్ వస్తుందండి ఈ పూత వేసుకుంటే. ఇదిగో నేను చెరిగాను కదా, ఇందులో ఒక వారంలా వచ్చింది చూడండి. ఇది వేసుకోకూడదు, ఇలా చెరుక్కోవాలండి. అంతగా రెండు మూడు చుట్లు శుభ్రం చేసుకోవాలండి. శుభ్రం చేసుకుని మనం చెరుక్కుంటే అందంగా ఇలా నీట్గా వచ్చేస్తుందండి పూత. ఇది మనం యాపు పచ్చట్లో వేసుకుంటామండి. ఇది ఈ యాపు వేసాక యాపు పచ్చడి అవుతుందండి. అంతవరకు కూడా ఓకే అండి. వేస్తున్నాను పచ్చట్లోకి అండి మామిడికాయ యాపు పచ్చట్లో. ఈ రెండు కాయలు వేస్తానండి. ఈ రెండు కాయలు వేసేస్తాను పచ్చట్లోకి. మామిడికాయ ముక్కలు ఇలా సన్నగా తరుక్కోవాలండి ఇలాగా. ఇది కూడా కొబ్బరికాయ, ఇది కూడా యాపు పచ్చట్లోకి అండి. దీన్ని పగలగొట్టి ఇది ఈ రకంగా చిన్న ముక్కలు తరుక్కోవాలండి. ఇది కూడా పచ్చట్లోకి.
అరటిపళ్ళు అయితే ఇలానే శుభ్రంగా ఇలా కడిగేసుకొని నేను ఒక దాంట్లో పెట్టేసుకుంటున్నాను. అలాగే సపోటాకాయలు అండి శుభ్రంగా కడిగేసుకుంటున్నాను. ఇవి పచ్చట్లోకి అండి, యాపు పచ్చట్లోకి అరటిపళ్ళు సపోటాలు అన్నీ. సపోటాకాయలు ఇవ్వండి ఇలాగా తొక్క తీసేసుకొని మనం అందంగానే శుభ్రంగా తొక్క తీసుకొని ఇక్కడ కూడా ఇలా తీసుకునండి శుభ్రంగా ఇలా గిన్నెలో వేసుకోవాలండి. సపోటాకాయలు ఇలా ఇక్కడ తీసేసుకోవాలి, ఇలా వేసుకోవాలండి. ఇలా తీసుకోవాలి. గింజలన్నీ మధ్యలో ఏమన్నా ఉంటే తీసుకుని ఏమన్నా గట్టిగా గట్ట ఉంటే ఇలా పక్కకు తీసుకుని బాగా మిగల ముగ్గిందంతా ఇలా తీసుకుని మనం వేసుకోవాలండి. నేను పచ్చడి అయితే కలుపుతున్నాను చూడండి, ఎలా కలుపుతున్నాను అన్నాయి ఇవన్నీ చూసి చూసుకోండి. ఇలాగే కలపండి, ఇలాగే ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. పచ్చడి కలుపుతాకైతే నేను రెడీగా ఉన్నాను చూడండి. బెల్లం, అరటిపళ్ళు, సపోటా, వేప పువ్వు, మామిడికాయ, పుట్నాల పప్పు పొడి అండి, అది పొడి, పుట్నాల పప్పు పొడి. అలాగే బద్దలు, అయ్యేమో బద్దలు. ఇది కొబ్బరికాయ ముక్కలు కోసుకోవాలండి. అలాగే ఇది చున్నుండ్ర పొడి అండి. చున్నుండ్ర పొడి అంటే ఇది పచ్చాంగా మెనులు వేపేసి నేను పొడి చేసుకున్నానండి. ఇది ఇందులో వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా బాగుంటుంది వేసుకుంటే. అలాగే ఇక పావు కిలో చింతపండు అండి, నేను పావు కిలో తీసుకున్నాను చింతపండు. ఇవన్నీ వాటికి ఇవన్నీ వాటికి పావు కిలో చింతపండు అయితే తీసుకున్నానండి నేను. వీడియో అంతా కడకే చూడండి, మిస్ అవ్వకుండా. నేను ఎలాగైతే కలుపుతున్నానో అలాగే చూస్తేనే మీకు అర్థం అవుతుందండి. చూడండి, చింతపండు అయితే నేను ఇలా పిసికానండి. ఇలాగా ఇలాగా మనం ఇందులో వడకబెట్టుకుంటే ఏమి పడకుండా నీట్గా వస్తుందండి. పెంకంటూ ఏమి దిగదు లోపలికి, పులిపే దిగుతుంది అందంగా. సరిపోద్దండి. మూడు చుట్లు అయితే నేను పులుపు తీసుకున్నాను. నాకు ఈ బకెట్ సరిపోదని డౌట్గా ఉందండి, వేరే బకెట్ మార్చుకుంటున్నాను నేను. బకెట్లో వేసుకుంటున్నాను. బకెట్ ఎందుకు మార్చానంటే అండి, చిన్నగా అయిపోయింది, నా చెయ్యి తిప్పుకుంటే కుదర కుదిరేలా లేదనేసి నేను వేరే బకెట్, పెద్ద బకెట్లో మార్చుకున్నానండి. ఇదైతే ఫ్రీగా ఉంటుందని చెయ్యి కలుపుకుంటా కూడా. బెల్లం కొలతలు అని అనుకుంటారా, కొలతలు ఏమి ఉండదండి. మీకు కొంచెం తక్కువ వేసుకునే వాళ్ళు తక్కువ వేసుకోవచ్చు, షుగర్ గట్టా ఉన్నవాళ్ళు లేదంటే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు అండి. దీనికి ఏం అక్కర్లేదు, ఆప్షన్ ఏం ఉండదండి. బెల్లం గురించి అయితే మీరు ఏం డౌట్ పడక్కర్లేదు, మీకు నచ్చిన విధంగా వేసుకోవచ్చు అండి బెల్లం అయితేనే. ఇదిగోండి బెల్లం పులుపులో వేయగానే ఏం చేస్తుంది అంటే అండి, బెల్లం బిగబెట్టేసి ముక్క ఇలా ఉండిపోతుందండి. ఇది గట్టిగా నలుపుకోవాలండి ఇలా బెల్లం మనం. పులుపులు వేయగానే ఎలా అయిపోతుంది. అదే నీటిలో అయితే అండి త్వరగా కరిగిపోయినట్టే కరిగిపోతుంది. పులుపుకి బెల్లానికి అదే అండి తేడా, దిగబడుతుందండి.
అయిపోయింది.
గుర్తులు అలా తీసి అలా చూపించు.
లేవు, రానివ్వలేదు అటుకులు.
ఇప్పుడు నా చేతి వీడియో మాత్రం గిఫ్ట్ చేయకుండా కడకే చూడండి, మీకు ఎలాగన్నది అర్థం అవుతుందండి. మధ్యలో ఆఫ్ చేసినా చూడకపోయినా మీకైతే అర్థం అవుతుందండి అసలు.
అలాగే
ఇగో ఇలాగైతే పిసుక్కోవాలండి.
సపోటా పళ్ళు కూడా చెప్పి చూపించి చెప్పు.
చపాటా పళ్ళు అయితే వేస్తున్నానండి. అరటిపళ్ళు అయినాయి కదా, ఇప్పుడు చపాటా పళ్ళు వేస్తున్నానండి. ఏమమ్మా చేతులు నా చేతులు మీ ఇష్టం ఎన్నైనా వేసుకోవచ్చు, దానికి దీనికి సంబంధం లేవు. కొలతలు కొలతలు అన్నదంటే అసలు ఏమి ఉండదండి, మనకు నచ్చినంత వేసుకోవచ్చు, లేదంటే నాలుగే వేసుకోవచ్చు. దానికి దీనికి ఏమి ఉండదు, మన క్వాలిటీని బట్టి వేసుకోవచ్చు అండి. కొంచెం ఎక్కువ క్వాలిటీ కావాలనుకుంటే ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ తీసుకోవచ్చు, తక్కువ అంటే తక్కువ తీసుకోవచ్చు, అంతే అండి. మనం చేసుకోవటం బట్టి మనం వేసుకో వేసుకోవచ్చు అండి. ఇవన్నీ వేసుకునే వస్తువులన్నీ కూడా ఇందులోనే అంతే. కొబ్బరికాయ ముక్కలు అయితే వేస్తున్నానండి. చూడండి, ఇగో
చిన్న సైజు.
చిన్నగా కోసుకోవాలండి ఇలాగా. ఇంకా కొంచెం పెద్దగానే ఉన్నాయండి, ఇంకా చిన్నగా కోసుకోవాలండి. ఈ పండ్ల కింద పడితే అండి సూపర్ టేస్ట్ వస్తుందండి. ఈ కొబ్బరి ముక్క మనం నవిలేటప్పుడు శనబద్ద, మామిడికాయ, కొబ్బరి ముక్క పండ్ల కింద పడితే అండి సూపర్ టేస్ట్ వస్తుందండి, బాగుంటుందండి. మామిడికాయ ముక్కలు అయితే వేస్తున్నానండి. వేసి వేసి ఇలా తిప్పేసి ఇలా వేసి
ఇదే చిన్న సైజు.
చిన్న సైజు కోసుకోవాలండి ముక్కలు. ఇగో ఇలాగే చిన్నగా కోసుకోవాలండి. పచ్చడి చూడండి, అప్పుడే ఇంకా ఆ పొడిలు అవి వేయకుండానే పచ్చడి చిక్కదాన్ని వస్తుంది చూడండి.
వేపిన శనగపప్పు అండి నేను పొడి చేసుకున్నాను, ఇలాగా మెత్తగా చేసుకున్నానండి. గ్రైండ్ చిక్కదనం గురించి అండి అది గ్రేవీ కింద వేసుకున్నాను, ఆ గ్రేవీకి లాగా వస్తుందండి అది. ఆ పొడి చేసుకున్నాను నేను. ఇది శనగపప్పు అండి, వేపిన శనగపప్పు. చిక్కదనం వస్తుందండి పచ్చడి, చిక్కదనం వస్తుందండి ఇలా పచ్చడి. ఆ సున్నుండల పొడిది
అది కూడా
చిన్నుండల పొడి అండి ఇది. చెప్పాను కదా ఇందాక మీకు, మినువులు వేపి నేను పొడి చేసుకున్నానండి. ఆ పొడి కూడా వేస్తున్నానండి, దానివల్ల టేస్ట్ సూపర్ గా వస్తుందండి. వేపిన శనగపప్పు అండి ఇది. బద్దలు ఎలా వేసుకుంటే పండు కింద తగిలితీయండి, బాగుంటది రుచి అయితేని. ముక్కలుగా కోసి అన్ని కూడా ఈ తాగుతుంటుంటే పండు కింద పడి రుచి వస్తుందండి. అందుకే కొంచెం పొడి చేస్తామండి, కొంచెమో ఇలా వేస్తాం. వేప పచ్చడి కావాల్సింది పూత అండి, వేప పూత. ఈ పూత ఎత్తేనే దీనికి వేప పచ్చడి అవుతుందండి, లేకపోతే టేస్ట్ రాదండి. మసలైందండి ఇది పొడి. ఇదిగోండి రేఖ చూడండి, స్మెల్ ఈగానే వచ్చేస్తుందండి, అంత బాగుంటుందండి పువ్వు. ఇదిగోండి. పైకి పైకి ఎత్తి. ఇప్పుడు దాకా కలిపింది ఒక ఎత్తండి. పువ్వు వేసాక వచ్చే స్మెల్ సూపర్ స్మెల్ వస్తుంది. ఎప్పుడు కూడా అండి పువ్వు
ఫస్ట్
లాస్ట్ లో వేసుకోవాలండి. పచ్చడి అంతా మనం నేను ఎలా కలిపాను చూసారా, అలా కలుపుకొని అప్పుడు ఈ పువ్వు వేసాక ఇంకా ఎక్కువ కలపకూడదండి, కలిపితే చేదు వస్తుందండి కొద్దిగా. అందుకని మనం కొంచెం ఇలా అనేసుకొని మనం తీసుకుంటామండి, ఇంకా ఎక్కువగా కలపకూడదు. అందుకే ముందు అన్ని వేసుకున్నాకే లాస్ట్ లో ఫైనల్ గా వేయాలండి పువ్వుని అయితేని.
సాల్ట్ అండి ఒక్క పిసర అలాగా టేస్ట్కి రుచి వస్తుందండి. అలా లైట్గా ఒక్క పిసర అంతే అండి. సాల్ట్ అలా వేసి కొంచెం ఇలా కలిపేసుకుంటే సరిపోతుందండి. అయిపోయిందండి పచ్చడి అయితే. ఇంకా టేస్ట్ అయితే ఎలా ఉన్నది అన్నది పచ్చడి అయితే అయిపోయిందండి ఫైనల్గా. టేస్ట్ అయితే సూపర్ టేస్ట్ అయితే వచ్చిందండి. అన్ని సరిపోయినాయండి. బెల్లం అంతా కొలతలు అంతా చాలా బాగా వచ్చిందండి. నేను చేసినట్టు చేసుకోండి, కింద కామెంట్లో అయితే పెట్టండి ఒక చెట్టు. దీని విధానం ఎలా ఉందన్నది మీకే తెలుస్తుంది. అంత బాగుంటుందండి పచ్చడి. కానీ వంద రకాలుగా చేస్తారండి పచ్చడి అయితే, ఒక రకంగా కూడా చేయరు, ఎవరి విధానం వాళ్ళు చేస్తారండి. ఒక్క చుట్టూ మేము చేసిన విధానంలో చేసి కింద కామెంట్లో అయితే పెట్టండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలా బాగుందండి బాబు. వేరే వేరే లెవెల్లో పోయిందండి పచ్చడి, చాలా బాగుంది. టేస్ట్ అయితే సూపర్ వచ్చిందండి. మీరు కూడా తప్పకుండా చేసుకొని చూడండి.